Team India upcoming star Maharashtra captain రుతురాజ్ గైక్వాడ్ ఓ అద్భుతమైన రికార్డు సాధించాడు. దేశవాళీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో అత్యంత వేగంగా 100 సిక్సర్లు పూర్తి చేసిన ఆటగాడిగా నిలిచాడు. రుతు కేవలం 55 ఇన్నింగ్స్లోనే సిక్సర్ల సెంచరీ పూర్తి చేశాడు. గతంలో ఈ రికార్డు కర్ణాటక ఆటగాడు మనీష్ పాండే పేరిట ఉండేది. మనీష్కు ఈ మైలురాయిని తాకేందుకు 99 ఇన్నింగ్స్లు పట్టింది. ప్రస్తుత పరిస్థితుల్లో టీమిండియాలో విపరీతమైన పోటీ ఉన్న కారణంగా రుతురాజ్ గైక్వాడ్ అద్భుతంగా రాణిస్తున్నా అవకాశాలు రావడం లేదు. త్వరలో రుతురాజ్ గైక్వాడ్ ఐపీఎల్ 2026లో సీఎస్కేకు నాయకత్వం వహించనున్నాడు. కొద్ది రోజుల క్రితం వరకు రుతురాజ్ గైక్వాడ్ సీఎస్కే కెప్టెన్సీ కూడా ఊడుతుందని ప్రచారం జరిగింది. అయితే మేనేజ్మెంట్ ఇతనిపై భరోసా ఉంచింది. విహెచ్డి చరిత్రలో మనీష్ తర్వాత 100 సిక్సర్ల మార్కును తాకిన రెండో ఆటగాడు కూడా రుతురాజే. రుతురాజ్ సాధించిన ఈ సిక్సర్ల రికార్డు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుత విహెబ్రిటీ ఎడిషన్లో రుతు 100 సిక్సర్ల రికార్డును సాధించాడు. ఈ ఎడిషన్లో అద్భుత ఫామ్లో ఉన్న రుతు ఓ సెంచరీ, హాఫ్ సెంచరీ చేశాడు. ఓవరాల్గా లిస్టే క్రికెట్లో ఘనమైన ట్రాక్ రికార్డు ఉన్న రుతు తాజాగా సౌతాఫ్రికాతో వన్డేలో టీమిండియా తరపున అద్భుత శతకం బాదాడు. అయినా అతనికి త్వరలో న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్లో అవకాశం రాలేదు. చాలా కాలం క్రితమే రుతు భారత టీ20 ఫార్మాట్ నుంచి అవుటయ్యాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మీకు క్రికెట్ పట్ల ఆసక్తి ఉన్నట్లయితే మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.